పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని పెద్ద నందిపాడు రోడ్లోని మధ్య వెంకటరత్నం విశ్వబ్రాహ్మణ కాలనీ నందు శ్రీ శ్రీ గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం గురించి చిలకలూరిపేట పట్టణ ప్రముఖులు పెద్దలకు విజ్ఞప్తి. 31/5/2023 దేవాలయ ప్రతిష్ఠ నిర్వహించుకుని నాటి నుండి రంగరంగ వైభవంగా పూజ పురస్కారాలు నిర్వహిస్తూ భక్తుల కోరిన కోరికలు నెరవేర్చు కల్పవల్లిగా ఈ క్షేత్రం విరాజిల్లుతుంది. ఈ కమిటీలో గత 2 సంవత్సరాలుగా ఉన్నటువంటి సొంటినేని శ్రీ వెంకట గోవర్ధన చంద్రశేఖర్ అనే వ్యక్తిని గత సంవత్సరం క్రితం దేవాలయానికి సరిగా రావడం లేదని దేవాలయ కమిటీ నుండి తొలగించడం జరిగింది.
నేను పుల్లూరు సుధాకర్ రావు. ఈ దేవాలయం శ్రీ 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 మహాగాయత్రి సమేత విశ్వకర్మ పరమాత్మ వరసిద్ధి వినాయక దేవస్థానానికి అధ్యక్షుడిగా ఉంటున్నాను. మేము ఇక్కడ ఈ కాలనీలో మధ్య వెంకటరత్నం గారు 1990వ సంవత్సరంలో ఇచ్చినటువంటి స్థలంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ గుడిని 2023 సంవత్సరం మే 31వ తారీఖున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల అందరి సహకారంతో ఎంతో దిగ్విజయంగా నిర్మించుకోవటం జరిగింది, ప్రతిష్ఠించుకోవటం జరిగింది. ఈ 2 సంవత్సరాల కాలం నుండి ఎన్నో కార్యక్రమాలను మేము అందరి సహకారంతో ఒక కమిటీగా ఏర్పరచుకొని చాలా కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా వినాయక చవితి, సెప్టెంబర్ 16వ తారీఖునటువంటి వచ్చేటటువంటి విశ్వకర్మ జయంతి మహోత్సవము, దసరా నవరాత్రులు, అలాగే కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపోత్సవము, జ్వాలా తోరణము కార్యక్రమాలని, అన్ని పనులను, వార్షికోత్సవాలను ఎంతో ఘనంగా దీన్ని జరుపుకుంటున్నాము. అందరి సహకారంతో కమిటీని ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది అందరి సహకారంతో. ఈ 3 సంవత్సరాలు బట్టి ఇందులోని ఒక వ్యక్తి అయినటువంటి ఇంతకుముందు మా కమిటీలో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సొంటినేని గోవర్ధన చంద్రశేఖర్ అనే అతను పూజా కార్యక్రమాలు నిర్వహించే సమయంలో ప్రతిసారి కూడా వచ్చి పూజారి గారిని కానీ అక్కడ భక్తులను కానీ ఆడవారిని కానీ దూషిస్తూ ఇబ్బంది పడుతూ మా కమ్యూనిటీ పరంగా విమర్శిస్తూ ఎన్నో ఆటంకాలు కలుగు చేస్తున్నాడు. దయచేసి అతనిని ఇక్కడ విచారించి అతని మీద చర్యలు తీసుకొని ఈ గుడికి వచ్చే భక్తులకు అసౌకర్యం కలిగించకుండా చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అతనిని మేము మళ్ళా 2 సంవత్సరాల తర్వాత కమిటీని పునర్నిర్మించుకునే క్రమంలో అతనిని ఇంకా మిగతా కొంతమంది కార్యక్రమాలకు అటెండ్ అవ్వకుండా విడిగా వచ్చి రచ్చరచ్చ చేస్తున్నాడు. ఏదన్నా ఉంటే విషయాలు కమిటీలో చర్చించుకోమని చెప్తున్నాం మేము. అవన్నీ చేయకుండా ఎవరూ లేనప్పుడు వచ్చి పూజారి గారి మీద విడిగా వచ్చేటటువంటి మహిళా భక్తులు, స్వాములు ఎవరన్నా ఉంటే వాళ్ళు రాకుండా ఇబ్బంది పడే విధంగా ఇబ్బందికరమైనటువంటి పదజాలంతో మాట్లాడుతున్నారు. దయచేసి దృష్టిలో ఉంచుకొని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో విశ్వకర్మణే నమః. గాయత్రీ దేవ్యై నమః. పట్టణ ప్రముఖులు పెద్దలకు మా విన్నపము. శ్రీ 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 గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం, పెదనందిపాడు రోడ్డు, చిలకలూరుపేట, చార్లెస్ స్కూల్ వద్ద గత 40 సంవత్సరాల క్రితం విశ్వబ్రాహ్మణుల కొరకు మద్ది వెంకటరత్నం గారు ఇక్కడ విశ్వబ్రాహ్మణుల కొరకు ఇళ్లు లేక ఇబ్బందులు పడుతున్న సమయంలో వారు స్థలాలని ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కేటాయించడం జరిగింది. ఆ స్థలంలో ఇటువైపు ఉన్నటువంటి స్థలం మిగలగా దాంట్లో విశ్వబ్రాహ్మణులకు కులదైవమైనటువంటి విశ్వకర్మ దేవాలయం నిర్మాణం చేసుకోవాలని వీళ్ళందరూ కూడా మద్ది వెంకటరత్నం గారిని అడగటం జరిగింది. ఆ రోజు ఆయన అంగీకారంతో ఆ దేవాలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. గత 40 సంవత్సరాల క్రితం దేవాలయ నిర్మాణం ప్రారంభమై అప్పుడు ధన రూపేణ వస్తు రూపేణ సహాయ సహకారాలు అందక ఒక గర్భగుడిని మాత్రమే నిర్మాణం చేసుకుని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17వ తారీఖు విశ్వకర్మ జయంతి వేడుకల్ని ఘనంగా జరుపుకుంటూ ఈ దేవాలయానికి ఉన్నటువంటి ఇరువైపులా అందరికీ ఇంటింటికి ప్రసాదాన్ని పంచుతూ వేడుకగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. తరువాత ఆ గర్భగుడితోనే ఆగిపోయిన సందర్భంలో పూసపాటి నాగేశ్వరరావు గారు గత 15 సంవత్సరాల క్రితం ఎండోమెంట్ ఆఫీసర్గా ఉన్న పూసపాటి నాగేశ్వరరావు గారు మన కాలనీలో గుడి ఈ విధంగా ఉందని చెప్పేసి మరలా ఒక నూతన కమిటీని ఆ రోజు తంగెళ్ల రామ్మోహన్ సాయి గారిని, మర్రి వెంకట కోటేశ్వరరావు గారిని, అట్లాగనే నెల్లూరి రాఘవాచారి గారిని, దండమూడి పిచ్చియాచారి గారిని, పూసపాటి నాగేశ్వరరావు గారు వీరు ఒక కమిటీగా ఏర్పడి దేవాలయాన్ని పునర్నిర్మాణ గావించారు. చక్కగా ఎంతో అవిరామ శ్రమతో కష్టపడి దేవాలయానికి ఒక రూపురేఖలు తేవటం జరిగినది. తదుపరి మరలా కొంతకాలానికి ఆ పనులన్నీ ఆగటం వలన ఆ రోజు ఇప్పుడు అధ్యక్షులుగా ఉన్నటువంటి లింగంగుంట్ల మాజీ సర్పంచ్ గారైనటువంటి తుళ్ళూరు సుధాకర్ రావు గారిని, నన్ను అంటే సిద్ధు లక్ష్మణాచార్యను నన్ను దేవాలయానికి ఆహ్వానించి, ఏమండి ఈ విధంగా మీ సహాయ సహకారాలతో దేవాలయ ప్రతిష్ట చేద్దామని ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుని ఆ రోజు తుళ్ళూరు సుధాకర్ రావు గారిని అధ్యక్షులుగా, సిద్ధు లక్ష్మణాచార్యను నన్ను ఉపాధ్యక్షులుగా, కోశాధికారిగా తంగెళ్ల మర్రికు వెంకట కోటేశ్వరరావు గారిని, సెక్రటరీగా ప్రధాన కార్యదర్శిగా తంగెళ్ల రామ్మోహన్ సాయి గారిని నియమించుకుని ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని ఉపకోశాధికారిగా మన అడ్డగడ వెంకటనారాయణ గారిని ఆ రోజు నియమించుకుని ప్రతిష్టా కార్యక్రమాన్ని అవిరామ శ్రమతో అందరం కృషి చేసి 30 లక్షల రూపాయలతో 2 నెలల వ్యవధిలో అంగరంగ వైభవంగా ఎంతో విశేషంగా ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించాము. తదుపరి ఈ ప్రతిష్టా కార్యక్రమం అయిపోయిన తర్వాత మండల పూజ 16 రోజుల పండగ కార్యక్రమాన్ని నిర్వహించుకున్న తర్వాత అందరూ మరలా కూర్చుంటే వారు తంగెళ్ల రామ్మోహన్ సాయి గారు కానివ్వండి, మిగతా కమిటీ సభ్యులందరూ ఇన్నాళ్లు మేము చక్కగా చేశామండి, ఇక నుంచి మరలా కొత్త కమిటీని ఎంచుకుందామని వారి యొక్క మరియు అక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఆ రోజు అధ్యక్షుడిగా తుళ్ళూరు సుధాకర్ రావు గారిని, ఉపాధ్యక్షులుగా సొంటినేని శ్రీ వెంకట గోవర్ధన చంద్రశేఖర్ గారిని, ప్రధాన కార్యదర్శిగా నన్ను సిద్ధు లక్ష్మణాచార్యను నన్ను, అట్లాగనే ట్రెజరర్ గా కోశాధికారిగా అడ్డగడ వెంకట నారాయణ గారిని గౌరవ సభ్యులుగా మేము ఉంటామని చెప్పేసి దండమూడి పిచ్చయ్యాచారి గారు, తంగెళ్ల రామ్మోహన్ సాయి గారిని నియమించుకొని మరి ఒక నలుగురు కార్యవర్గ సభ్యులు చోడా వీరబ్రహ్మం గారు, సిద్ధు రమేష్ గారు, కుడారి రాజేష్ గారు, మంగళాపురపు ఆనంద్ గారిని నియమించడం జరిగింది. ఆ రోజు నుంచి 2 సంవత్సరాల పాటు ప్రతి కార్యక్రమాన్ని కమిటీలో నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఆ కమిటీలో వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి, ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి సొంటినేని శ్రీ వెంకట గోవర్ధన చంద్రశేఖర్ గారు అనే వ్యక్తి ఏ మీటింగ్ పెట్టినా, దేవాలయంలో ఏ పూజా కార్యక్రమం జరిగే సందర్భంలోనైనా అలజడి సృష్టించడం, గలబా చేయటం జరుగుతూ వస్తూ ఉన్నది. అయితే గత సంవత్సరం కార్తీక మాసంలో ఇదే విధంగా ఎంతో మంది 500-600 మంది భక్తులు కార్తీక దీపోత్సవాన్ని ఏర్పాటు చేసుకుని కోలాహలంగా స్వామివారికి అభిషేకం చేస్తున్న సమయంలో వచ్చి అదే విధంగా అలజడి సృష్టించారు. ఆ సమయంలో భక్తులు కానివ్వండి, కమిటీ సభ్యులు కానివ్వండి, వారిని అసహ్యించుకోవటం జరిగింది. ఆ అసహ్యించుకున్న సందర్భంలో తను గుడికి రావటం లేదు ఒక సంవత్సర కాలంగా. అయితే ఒక సంవత్సర కాలంగా రావట్లేదు కదా అని మొన్న వార్షికోత్సవం, ద్వితీయ వార్షికోత్సవం తదనంతరం కమిటీని పునరుద్ధరించుకుంటానికి అందరినీ ఆహ్వానించాం. ఆ రోజు మళ్ళా అధ్యక్షులుగా తుళ్ళూరు సుధాకర్ రావు గారిని, ఉపాధ్యక్షులుగా మన తుర్లపాటి వెంకట నగేష్ గారిని, అట్లాగనే ప్రధాన కార్యదర్శిగా నన్ను, కోశాధికారిగా అడ్డగడ వెంకట నారాయణ గారిని, ఉపకోశాధికారిగా సిద్ధు రమేష్ గారిని, ఈ ఐదుగురు నియమించుకున్నాం. ఈ వెంకట గోవర్ధన చంద్రశేఖర్ గారు, మంగళాపురపు ఆనంద్ గారు, కుడారి రాజేష్ గారు వీరెవరూ కూడా దేవాలయానికి రావట్లేదు. ఒక దేవాలయ నిర్వహణ గావించాలంటే కమిటీని ఎంచుకునేది ఎందుకు? 10 మందిని కలిసి కార్యక్రమం చేయటానికి. వీరి సహాయ సహకారాలు అందటం లేదని చెప్పేసి వీరు ముగ్గురిని తొలగించి మరొక ముగ్గురిని నూతనంగా కమిటీలో చేర్చుకోవడం జరిగింది. మరలా యథావిధిగా పూజా పునస్కారాలు చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ ఎంతో విశేషంగా మన దేవాలయంలో పట్టణం మొత్తం కూడా తెలుసు. ప్రతి కార్యక్రమం వినాయక చవితి ఉత్సవాలు కానివ్వండి, దేవి నవరాత్రి ఉత్సవాలు కానివ్వండి, సెప్టెంబర్ 17వ తారీఖు విశ్వకర్మ మహాయజ్ఞం కానివ్వండి, అట్లాగనే వార్షిక మహోత్సవాలు, గత రెండవ వార్షికోత్సవం 3000 మందికి అన్నదాన కార్యక్రమం, ప్రభా విద్యుల్లతలతోటి కోలాట కార్యక్రమాలు, రంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఈ వయస్సు ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి శ్రీ సొంటినేని గోవర్ధన వెంకట చంద్రశేఖర్ గారు మరలా ఇటీవల 2 రోజులు 3 రోజుల క్రితం దేవాలయం వద్దకు వచ్చి పుల్లారావు గారి యొక్క అనుచరుడనని, పుల్లారావు గారు నా యొక్క నేను ఎంత చెబితే ఎంత అని చెప్పేసి పుల్లారావు గారికి ప్రతిపాటి పుల్లారావు గారు అనుచరుడనని, నేను ప్రతిపాటి పుల్లారావు గారు నేను ఎంత చెప్తే ఎంత, నేను ఏదైనా చేస్తానని చెప్పేసి పుల్లారావు గారు మనకి ఈ దేవాలయ నిర్మాణంలో భాగంగా ఆ రోజు ఇక్కడ గత 12 సంవత్సరాల క్రితం
2019లో.
2009లో ఎలక్షన్ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇక్కడికి వస్తే ఈ కాలనీలో ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా ముఖమండపానికి స్లాబ్ వేయాలని ఎమ్మెల్యే గారిని అడిగారు. ఆయన అంగీకరించి ఆ రోజు అబ్దుల్ రహమాన్ గారికి అప్పచెప్పడం జరిగింది. ఆయన చక్కగా స్లాబ్ వేయించారు. ఆ యొక్క ఆ వంకని అడ్డం పెట్టుకుని చంద్రశేఖర్ గారు ఏం చేశారంటే పుల్లారావు గారు బండ వేయాలన్నారు. వేద్దామన్నా మేము ఆల్రెడీ బండ వేయించాం కూడా. ఎందుకంటే స్లాబ్ వేయించిన దాతలు ప్రతిపాటి పుల్లారావు గారు, ధర్మపత్ని వెంకట కుమారి గారు, కుమార్తె స్వాతి గారు, శరత్బాబు గారి పేర్లు, నలుగురు పేర్లు కూడా వేయటం జరిగింది. మేము కూడా ప్రతిపాటి పుల్లారావు గారికి విధేయులమే, ప్రతిపాటి పుల్లారావు గారికి ఆప్తులమే. మేము కూడా ఆయనకి ఎప్పుడు కూడా పార్టీకి అభిమానులమే. అయితే ఇతను మాత్రం నేనే అని చెప్పేసి మొన్న 2 రోజుల క్రితం దేవాలయం దగ్గర గందరగోళం చేశారు. ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకుని ఒక కారులో కొంతమంది కుర్రవాళ్ళు రావడం జరిగింది. అట్లాగనే మరలా పోలీసులు రావడం జరిగింది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? దేవాలయం దగ్గర మీరు పెద్దలు, పట్టణ ప్రముఖులు అందరూ కూడా విచారించండి. ఈ దేవాలయంలో కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, అందరి సహాయ సహకారాలు ఎట్లా ఉన్నాయని. అతను మాట్లాడే తీరుకు పూజారి గారి మీద ఎగబడటం జరుగుతుంది. పూజారి గారి భార్య అయినటువంటి ఇక్కడ ఊడ్చి శుభ్రంగా చేసేటటువంటి ఆమె మీద కూడా గందరగోళంగా మాట్లాడటం జరిగింది. అట్లాగనే భక్తులు పూజ జరుగుతూ ఉంటే మీరు పూజ ఆపండి అని చెప్పేసి గందరగోళంగా అలజడి సృష్టించి గందరగోళం చేసి వెళ్లిపోయాడు. అట్లా చేయటం అది సబబు కాదని పట్టణ పెద్దలు, ప్రముఖులు అందరూ కూడా గ్రహించి ఈ యొక్క మీరు విచారించండి. పట్టణ అందరూ కూడా ఎట్లా జరుగుతుంది దేవాలయంలోని సరైనటువంటి నిధి లేక కమిటీ వారు ఎంత కష్టపడి అవసరమైతే ఒక్కొక్క కొంత డబ్బుల్ని మేమే వేసుకుని ప్రతి కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ విషయం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. ఎన్నో వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం, ఎంతో విశేషంగా పూజా పునస్కారాలు చేస్తూ ఉన్నాం. ఇది అందరూ పట్టణ పెద్దలు, ప్రముఖులు గ్రహించి ఈ యొక్క అంతరాయం కలిగించేటటువంటి వ్యక్తుల్ని మీరు కాస్త భయం చెప్పి ఏదైనా కానీ అతను భయపెట్టే విధి విధానాలకి మాకు చాలా ఇబ్బంది కలుగుతూ పరమైన చర్యలు అతని మీద తీసుకుని ఆ యొక్క ఈ భగవత్ సేవకి ఆటంకం కలిగించేటటువంటి కార్యక్రమాలు చేయకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఇట్లు ఈ దేవాలయ ప్రధాన కార్యదర్శి సిద్ధు లక్ష్మణాచారి.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు చెప్పిన విషయాలు ఈ గుడి అధ్యక్షులు, కమిటీ అధ్యక్షులు తుళ్ళూరు సుధాకర్ రావు గారు కానీ, సెక్రటరీ లక్ష్మణాచారి గారు కానీ చెప్పిన విషయాలన్నీ కూడా సదరు ప్రజలు, సదరు కాలనీ వాసులు, సదరు పుర ప్రజలు అందరూ గమనించి దానికి గుడికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో చెప్పారు. అదొకటను. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే గారిని పదే పదే ఎమ్మెల్యే గారి పేరును ఉచ్చరించకుండా ఉంటే బాగుంటుంది. ఆయనకి మాకు అందరికీ ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశం. ఆయన పేరును కూడా దుర్వినియోగం చేయటం అంత పద్ధతిగా లేదు. ఆయన పెద్ద ఆయన, ఈ యొక్క నియోజకవర్గానికి గతంలో 3 సార్లు, ఇప్పుడు ఒకసారి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన, ఆయన పేరును దుర్వినియోగం చేయటం కూడా కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే 10 మందిలో పలుసలు కాకుండా ఉండాలి. గుడి విషయాలన్నీ ఎప్పటికప్పుడు కావాలంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాట్లాడుకోవచ్చు, దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. అంతేగాని వేరే విధంగా జనంలోకి చెడుగా వెళ్ళిపోయేటట్టు మనం మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి ఇవన్నీ గమనించగలరు. దయచేసి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఇది వెళ్ళి ఆయన అదే సదరు వ్యక్తిని కాస్త పిలిచి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
శ్రీ శ్రీ మహాగాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో అర్చకత్వం చేస్తూ ఉన్నాము. మా భార్య గారు కూడా ఇక్కడ ఊడుస్తూ శుభ్రం చేస్తూ ఉన్నది. ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి సొంటినేని శ్రీ వెంకట
మాజీ
మాజీ ఉపాధ్యక్షులు శ్రీ సొంటినేని వెంకట గోవర్ధన చంద్రశేఖర్ గారు మా గోత్రనామాలు చదవటం లేదేంది, చేయటం లేదని చెప్పనేసి పూజా కార్యక్రమం చేస్తుండగా వచ్చి పోట్లాడటం జరుగుతుంది. భక్తులు ఉన్నప్పుడు కూడా అట్లా పడితే అట్లాగా మాట్లాడుతూ దుష్భాషలాడుతూ కూడా ఉన్నాడు. కాబట్టి ఆయన ఖండించవలసినదిగా మరీ మరీ కోరుచున్నాము. భక్తులను కూడా రానియకుండా ఆడవాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు, పూజలు దగా చేస్తున్నారు, అది ఇది చందాలు వసూలు చేసి వాడుకుంటున్నారని చెప్పని అనేక విధముగా మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి ఆయన్ని ఇక్కడికి ఈ లోపలికి రానికుండా చేయాలని చెప్పని మనవి. కుర్రవాళ్ళని కూడా పిలిపించి ఇవి చేసేటువంటి ఒక కమిటీ వాళ్ళ మీద, ఆయన కమిటీలో ఉన్నప్పుడు కూడా ఎట్లానే మాట్లాడాడు, కుర్రవాళ్ళని కూడా తీసుకొచ్చి గందరగోళం చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క గమనించి భక్తాదులందరూ కూడా గమనించి ఆయన్ని రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం.